రెండోదిగా చూడండి, పన్నెండవ అధ్యాయం మత్తయి సువార్త ముప్పై ఆరో వచనం.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును.
మనుషులు పలుకు ఏ మాట?
వ్యర్థమై.
వ్యర్థమైన మాటలు. వ్యర్థమైన మాటలు అంటే అవసరం లేని మాటలు కొన్ని మాట్లాడుతూ ఉంటామంట. అవసరం లేని మాటలు. రచ్చబండ అనేటువంటిది ఉంటుంది కదా. ఒకసారి నేను ఒక ఊర్లో వీబీఎస్ జరుగుతుంటే ఆ ఊర్లో ఆ ఊర్లో మన టీం వాళ్ళను, ఆ రోజు సేవకుని కాదు నేను, దైవ సేవకుని కాదు, డ్రైవర్ అయిపోయాను. సో అందరినీ నేను వెహికల్ ఎక్కించుకొని డ్రైవ్ చేసుకుంటూ పోయి అక్కడ పెట్టాను. దేనికైనా రెడీనే, వాక్యం చెప్పడానికి రెడీనా? రెడీనే. అటు పక్క లెటిన్ కడగాలనా? కడుగుతాం, సమస్య ఏంలా. దేవుని కోసం దేనికైనా రెడీ. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఏమైందంటే I was a driver, I'm not a preacher, I'm not having any responsibility. కాబట్టి నేనేం చేశానంటే వాళ్ళని తీసుకున్నాను. పిల్లలందరూ లోపల వీబీఎస్ జరుగుతుంది. బయట చూస్తే ఒక చెట్టు, చెట్టు చుట్టూ అరుగుంది. అరుగుంటే ఆ అరుగు మీద నేను కూర్చున్నా. సరే, నేను చూస్తే చల్ల గాలికి వస్తుంది. ఈ చర్చి దగ్గర కొంచెం కాంపాక్ట్గా ఉంటే అక్కడ పోయి కూర్చుందాం అనుకున్నా. అప్పటికే ఆల్రెడీ ఆడ కొంతమంది ఉన్నారు. ఆ చెట్టు దగ్గరికి పోయి కూర్చున్న తర్వాత చూస్తే చాలా విచిత్రంగా అనిపించింది. అక్కడ ఏదో డిజైన్ కన ఏంటి అని అంటే అదేంటి పులి ఏదో అంటారు కదా, పులి. ఆడ ఒక బండపైన ఏదో చెక్కారు, దానిపైన పులి ఆట. సో ఒకరు ఆడుతున్నారు. ఇంకా నేను పోయి అక్కడ కూర్చుంటానే, ప్రైజ్ లార్డ్ సార్ అన్నారు. అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మ తెలిసేమో వీళ్ళకి అనుకున్నాను. సరే కామ్గా కూర్చున్నాను. వాళ్ళు ఏదో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే వింటూ ఉన్నాను. నేను కూర్చున్నంతసేపు నేను గమనించింది ఏంటంటే మాటలు మాట్లాడుతున్నారు. ప్రైజ్ లార్డ్ తర్వాత మాటలన్నీ ఏంటంటే వాళ్ళకు కానీ నాకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ నా కుటుంబానికి కానీ పైసా ప్రయోజనం లేదు. ఉదయం నుంచి బ్రహ్మాండంగా టిఫిన్ తిన్నారేమో, మంచిగా వచ్చి కూర్చున్నారు. ఒకరేమో పండుకొని నిద్రపోయే నిద్రపోతున్నారు, ఒకరేమో అది ఆట ఆడేవాళ్ళు ఆటలాడుతున్నారు, ఒకరేమో ఇంకా వ్యవహారాలు పట్టించారు.
మనుషులు పలుకు వ్యర్థమైన మాటలు హృదయాన్ని చెడ్డ ధననిధిగా చేస్తాయి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, టైం పాస్ కదా మనం వాడేస్తున్న పదం. వాళ్ళు టైం పాస్ కోసం చెట్టు కింద కూర్చున్నారు, వాళ్ళు టైం పాస్ కోసం మాట్లాడుతున్నారు. ఏదో ఇంకా సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు, భోజనం చేసే వరకు ఇంట్లో మా భార్య ఎందుకు అనుకున్నారో ఏమో మరి, వాళ్ళు వచ్చి ఆడ కూర్చున్నారు. ఈరోజు నువ్వు కూడా టైం పాస్ మాటలు మాట్లాడుతున్నావేమో. నీ మాటలు వ్యర్థమైన మాటలుగా మారుతూ ఉంటే గుర్తుంచుకో, అది ఏం చేస్తుంది తెలుసా? మెల్లగా నీ హృదయాన్ని చెడ్డ ధననిధిగా మారుస్తుంది. ఎప్పుడైతే నువ్వు చెడ్డ ధననిధిగా మారిపోతావో, ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు పని చేయకుండా నీవే క్లోజ్ చేసుకుంటావు. అందుకే మీ మాటలు అవునంటే అవును, కాదంటే వీటికి మించి ఉండకూడదు. మాటలు ఉండకూడదు. ఎక్కువగా వ్యవహారాలు వద్దు, ఎక్కువగా వద్దు వద్దు. ఎందుకు తెలుసా? It is going to kill your blessings. అవి నీ ఆశీర్వాదాలను చంపడం ప్రారంభిస్తాయి, అవి నీ జీవితాన్ని వ్యర్థం చేయడం ప్రారంభిస్తాయి. అంటే నీ ఆశీర్వాద జీవితం కట్టబడాలి అంటే, ఆరోగ్య జీవితం కట్టబడాలి అంటే, కుటుంబ జీవితం కట్టబడాలి అంటే, ఉద్యోగ జీవితం కట్టబడాలంటే ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు తెరవబడాలి. ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు తెరవబడాలి. ఎప్పుడు తెరవబడుతుంది? నీ హృదయం అనే మంచి ధననిధిగా నీ హృదయం మారితే, నీ హృదయం మంచి ధననిధిగా మారితే, నీ మాటలు నీ మాటలు ఏ రకంగా ఉండాలి? మంచి మాటలుగా, మంచి మాటలుగా. దేవుని బిడ్డలారా, మోషే ఏం చేశాడు? వేగు చూడ్డానికి పంపిస్తే పది మంది వచ్చి చెడ్డ సమాచారం చెప్పారు, ఇద్దరు మంచి సమాచారం చెప్పారు. చెడ్డ సమాచారం వాస్తవానికి చెడ్డ సమాచారం కాదు, అది ఫ్యాక్ట్ అండి, అది వాస్తవం. అది వాళ్ళు చూచినదే వచ్చి చెప్పారు. కానీ యెహోషువ కాలేబులు ఏం చేశారు తెలుసా? దేవుడు ఏం చెప్పాడో దాన్ని నమ్మి ఆ ఎదుట ఉన్న వాస్తవాన్ని వాళ్ళు నమ్మలేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ఎదుట చాలా వాస్తవాలు కనపడుతుంటాయి. నీ శరీరాన్ని చూసుకున్నప్పుడు, నీ కుటుంబాన్ని చూసుకున్నప్పుడు, నీ ఆర్థిక పరిస్థితులు చూసుకున్నప్పుడు, so many things are very clearly speaks to you about the facts. అవి వాస్తవాల గురించి నీతో మాట్లాడతాయి, వాస్తవాల గురించి నీతో మాట్లాడతాయి. కానీ కానీ నువ్వు దేన్ని చూడాలి? మంచి మాటలు అంటే నీకు దేవుడిచ్చిన వాగ్దానం. దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలో ఏది వాగ్దానం ఇచ్చాడో వాటిని నువ్వు చూడగలిగితే, వాటిని నువ్వు నమ్మగలిగితే, వాటిని నువ్వు వినగలిగితే, వాటిపైన నీ దృష్టి ఉంచగలిగితే, వాటిపైన నువ్వు ఆధారపడగలిగితే, బైబిల్లో వ్రాయబడింది, నీ హృదయం అనే మంచి ధననిధిలో నుండి మంచి మాటలు వస్తాయి, వ్యర్థమైన మాటలు రావు. You will not have a time pass words. ఈరోజు దేని విషయంలోనే టైం పాస్ చేస్తున్నావేమో. అందుకే ఆకాశం అనే ధననిధి, మంచి ధననిధి, it was closed.
సాతాను కాదండి మూసేది, నీవు నేనే. నీ హృదయం సరిగా లేదు కాబట్టి ఆకాశం అను మంచి ధననిధి. నువ్వు పని చేస్తున్నావు కానీ సఫలత రావడంలే, నువ్వు ప్రయాసపడుతున్నావు సఫలత రావడంలే, నువ్వు దేవుని పనులు కూడా చేస్తున్నావు అయినా ఆశీర్వాదాలు రావడంలే. ఎందుకు తెలుసా? The heart is not right. నీ హృదయం సరిగా లేదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పరిసయ్యునిగా సద్దూకయ్యునిగా కూడా ఉన్నావేమో నువ్వు. దేవుడు అంటున్నాడు, I'm not looking at them as a Pharisees and Sadducees, I'm looking at the generations of vipers. సర్ప సంతానముగా నేను చూస్తున్న వాళ్ళను, వాళ్ళు వాక్యాన్ని చదివేటువంటి, వాక్యాన్ని కంఠపాఠం చేసేటువంటి సద్దూకయ్యులుగా నాకు కనపడ్డంలా, సర్ప సంతానం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయాన్ని బట్టి దేవుడు నీకు నాకు ఏం పేరు పెడతాడు? చెడ్డ మాటలు పలికే సుధీర్, వ్యర్థమైన మాటలు పలికే సుధీర్, లేకపోతే హృదయం అంతా పాపముతో నింపుకున్న సుధీర్, హృదయం అంతా కక్షతో కార్పణ్యంతో నింపుకున్న సుధీర్, అసూయ చేత నింపుకున్న సుధీర్ అని దేవుడు నా హృదయాన్ని గురించి మాట్లాడితే నా జీవితంలో నా కార్యం సఫలం కాదు. నేను అనేక జనములకు అప్పు ఇవ్వలేను, అప్పు చేస్తూనే పోతా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఆశీర్వాదాల కోసం అడుగుతున్నావు, ప్రార్థన మనలు రాసుకున్నావు, దేవుడు మాట్లాడుతున్నాడు, ఆకాశం అనే ధననిధి, మంచి ధననిధి నీకోసమే ఉంది, నీకోసమే ఉంది. ఆకాశం అనే మంచి ధననిధి తెరబడాలి అంటే నీ హృదయం అనే ధననిధి నెంబర్ వన్. నెంబర్ టూ, ధననిధి ఏంటి తెలుసా? సామెతల గ్రంథం పదహైదో అధ్యాయం ఆరో వచనం, Book of Proverbs chapter fifteen verse six.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఏది ధననిధి అంట? మొట్టమొదటిగా హృదయం అనేటువంటిది ధననిధి, హృదయం అనే ధననిధి. రెండవదిగా నీ ఇల్లే ధననిధి అంట, నీ ఇల్లే ధననిధి అంట. అబ్బా మా దేవా, మా ఇల్లే ఆడ ధననిధి ప్రభా, మా ఇంటి నిండా అప్పులే కదా, మా ఇంటి నిండా అప్పులే. ఎక్కడ చూసినా డబ్బు కనపడదు, ఎక్కడ చూసినా బాండు పేపర్లు కనపడతాయి, ఎప్పుడు చూ ఎక్కడ చూసినా అప్పుల లిస్టు కనపడుతుంది ప్రభా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇల్లు గొప్ప ధననిధి అని లేదండి ఆడ. ఏముంది? దానికి ముందు ఒక పదం ఉంది, ఏముంది? నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. దేవుని బిడ్డలారా, నీ నీ ఇల్లు ఏ రకంగా ఉండాలంటే రాజారెడ్డి వీధిలో ఉండే ఇల్లుగా ఉండకూడదు, డూప్లెక్స్ ఇల్లుగా ఉండకూడదు, అపార్ట్మెంట్లో ఉండే ఇల్లుగా ఉండకూడదు. ఉండొచ్చు, ఇవి ఈ రకంగానే ఉంటాయి ఉంటాయి. ఇండిపెండెంట్ హౌసా? కాదు. సొంత గృహమా? కాదు. బైబిల్లో వ్రాయబడింది, నీ ఇల్లు నీతిమంతమైన ఇల్లుగా ఉండాలి, అది గొప్ప ధననిధి అంట. ఇంతకుముందేమో హృదయం అనేటువంటి మంచి ధననిధి అయితే, ఇప్పుడు ఇల్లు ఏంటంట? ఇల్లు ఏంటంట?
ఆర్టీసీ బస్సులో కనపడుతుంది, సంసారం అనే సాగరం. సంసారం అనేది ఒక సాగరం. అంటే ఇండ్లు ఏంటంట, ఇండ్లు ఏంటంట సంసారం ఏంటది? ఇంట్లోనే కదా ఉండేది. అటు చూసారేంటి, ఇంట్లో కదా సంసారం ఉండేది, వీధిలో ఉంటుందా? ఇంట్లోనే సంసారం ఉంటుంది. మరి ఇల్లు సంసారం అయితే సాగరం ఎందుకైంది? దేవుని బిడ్డలారా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అంట. ఇల్లు ధననిధి కాదు, ఇంటికి వాల్యూ ఉండొచ్చు, ఇంటికి లక్షలు కోట్లు చేయవచ్చు, కానీ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ఇంటిలో ఏముండాలి తెలుసా? సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్, ప్రెషర్ కుక్కర్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లే కాదు, నీ ఇంటిలో నీతి ఉండాలి. సొదొమ గొమొర్రాలు ఎందుకు నాశనం అయిపోయాయి తెలుసా? మనం అందరం ఏమనుకుంటామంటే సొదొమ గొమొర్రాలో ఉండేవాళ్ళు పాపులు. ఎందుకు వాళ్ళు పాపులు అయ్యారు తెలుసా? అబ్రహాము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ అడుగుతాడు, ప్రభా యాభై మంది నీతిమంతులుంటే ఆ దేశాన్ని నువ్వు బాగు నువ్వు వదిలేస్తావు కదా ప్రభా. అంటే సొదొమ గొమొర్రాలో నీతి లేని కుటుంబాలు కాబట్టే పాపం కలిగిన కుటుంబాలుగా మారిపోయాయి. నీతి లేని కుటుంబాలే పాపం లేని గృహాలుగా మారిపోతాయి. నీతి లేని ఇల్లే గొప్ప ధననిధిగా ఉండదు, నీతి కలిగిన ఇల్లే గొప్ప ధననిధిగా ఉంటుంది. అంటే సొదొమ గొమొర్రా పట్టణాలవి ఆ దినాల్లోనే వేల సంవత్సరాల కిందట, ఆరు వేల సంవత్సరాల కిందట సొదొమ గొమొర్రాలు పట్టణాలవి పట్టణాలవి మోస్ట్ ఫర్టైల్ ల్యాండ్స్ వాళ్ళకు ఉండేవి, సారవంతమైన భూములు, దేవుని తోటలాగా కనపడేటువంటి బ్లెస్సెడ్ ప్లేస్. కానీ అలాంటి బ్లెస్సెడ్ ప్లేస్లో ఉన్నారు కానీ ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. నీ ఇంటిలో దేవుడు చూడాలనుకున్నటువంటిది బైబిల్ను కాదు చూడాలనుకునేది, లేదా నీ ఇంటిలో ఉండేటువంటి డ్రెస్సులు కాదు, నీ ఇంట్లో ఉండేటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ పాస్బుక్లు కాదు, ఏటీఎం కార్డ్స్ కాదు. దేవుడు చూడాలనుకున్నటువంటి నీతిని చూడాలని కోరుతాడు, నీతిని చూడాలని కోరుతాడు. ఏంటి నీతి? లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
వీరిద్దరూ ప్ర ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధి న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
వీరిద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీళ్ళు ఎవరంట? ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు కనబడుతున్నారు. వాళ్ళ జీవితాన్ని చూసి దేవుడు అంటున్నాడు, వాళ్ళకు సొంత గృహం ఉంది, వాళ్ళకు పిల్లలు లేరు, ఇవంతా కాదు. వాళ్ళని చూసి దేవుడు అంటున్నాడు వీరిద్దరూ దేవుని దృష్టిలో నీతిమంతులు. ఎందుకు వాళ్ళ ఇద్దరికి నీతిమంతులు అనే పేరు వచ్చింది? నీతి కలిగిన కోర్సులు ఏమన్నా చదివారా వాళ్ళు? నో. దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు. అంటే ఆ ఇంట్లో ఏముంది తెలుసా? వాక్యాన్ని చదివి, వాక్యాన్ని విని, వాక్య ప్రకారం జీవించే జీవితం ఉంది. అందుకోసమే యోహాను స్త్రీలు కనిన వారందరిలో కంటే బెస్ట్ యోహాను జకరియా ఎలిజబెత్ ఇంట్లోకి వచ్చాడు. ఆ ఇంట్లో నీతి ఉంది, ఆ ఇంట్లో నీతి ఉంది. అంటే నీ హృదయం అనే ధననిధి తర్వాత దేవుడు ఏం కోరుతాడంటే నీ ఇంటిలో నీ ఇంటిలో వాక్యం చదవడం ఉండాలి. బైబిల్ ఉండడం కాదు, బైబిల్ ఉండడం కాదు, నీ ఇంటిలో బైబిల్ చదవడం దేవుడు వినాలి. మన ఇంట్లో టీవీ సౌండ్లు వినబడతాయి, మన ఇంట్లో తిట్లు వినబడతాయి, మన ఇంట్లో గొనుగుళ్ళు వినబడతాయి, కొట్లాటలు కూడా వినబడతాయి. కానీ ఒకటే ఒకటి వినబడదు. ఏంటి తెలుసా? బైబిల్ చదవడం ఉండదు, బైబిల్ ప్రకారం జీవించడం ఉండదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, వీరిద్దరూ దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచున్నారు. అందుకు దేవుడు అంటున్నాడు, నా దృష్టికి వాళ్ళు నీతిమంతులు. ఈరోజు ఇప్పుడు అడుగుతున్నా, ఉపవాసం ఉన్నవే, బైబిల్ చదివా ఈరోజు? ఎన్ని ఎన్ని అధ్యాయాలు చదివావు? ఎంతగా దేవుడు నీతో మాట్లాడితే మోకాళ్ళ పైన పడి దేవా నన్ను క్షమించని ప్రార్థన చేశాను. నీ ఇంటిలో ప్రార్థనలు ఉండవు, నీ ఇంటిలో బైబిల్ చదవడం ఉండదు, నీ ఇంట్లో దేవుని యొక్క మాటకు విధేయత చూపడం ఉండదు. కానీ నువ్వు అంటావు, దేవా నేను అప్పుల నుంచి బయటికి రావాలి ప్రభా, నేను చేసే పని దీవించబడాలి ప్రభా. దేవుడు అంటాడు, before I look at that, before I interfere there, అక్కడ నేను పని చేయకముందు నీ ఇల్లు గొప్ప ధననిధి. నీ ఇంటిలో నీతి ఉందా? నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి, గొప్ప ధననిధి. ఎప్పుడు ఇండ్లు వాక్యం జ్ఞాపకం వచ్చినా నాకు మొట్టమొదటిగా జ్ఞాపకం వచ్చేది నాతో పాటు పనిచేసినటువంటి ఒక అన్య కుటుంబం అండి. నేను పనిచేస్తున్నటువంటి సంస్థలో నాతో పాటు ఒక అన్య కుటుంబానికి సంబంధించిన ఒక టీచర్ ఉండేవారు. ఆమె క్రైస్తవురాలు కాదు, అన్యురాలు. ఆమె ఇన్ ఆమెకు ఒకే ఒక కుమారుడు అండి, లేక లేక జన్మించాడు, ప్రెషస్ చైల్డ్. కానీ చూస్తే నడుము నుంచి కాళ్ళు ఏవి పని చేయవండి, పూర్తిగా సచ్చుపడిపోయాయి. అలాంటి వ్యక్తి ప్రార్థనకు తీసుకొని వస్తే కొన్ని రోజులు ప్రార్థనకు వచ్చిన తర్వాత ఒకరోజు రాత్రి ఆ బిడ్డ సడన్గా మధ్యరాత్రి లేచి నిలబడి వాళ్ళమ్మని పిలుస్తున్నా, మమ్మీ అంటే వాళ్ళమ్మ చూస్తే నిలబడుకోన్నాడు. నడవలేని వ్యక్తి, అలా దోక్కుంటూ వెళ్ళేటువంటి వ్యక్తి నడుచడం ప్రారంభించాడు. వాళ్ళమ్మ అడిగింది, ఏమైంది? దేవుడు నన్ను బాగు చేశాడు, యేసు ప్రభు నా దగ్గరకు వచ్చాడు, నన్ను బాగు చేశాడు. ఒక గొప్ప అద్భుతం జరిగిపోయింది. I'm not highlighting that, అది కాదు. ఆ తర్వాత ఆ కుటుంబము ఏం చేసింది తెలుసా అండి? వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కున్నారు. వెరీ రిచ్ పీపుల్ అండి, వెరీ రిచ్ పీపుల్. ఆ ఇల్లు కొనుక్కున్న తర్వాత నా దగ్గరికి ఆమె మేడం వచ్చి అడిగారు, సార్ ఇల్లు ఓపెనింగ్, వాళ్ళు క్రైస్తవులు కాదు, they want to have a Christian ceremony, క్రైస్తవ పద్ధతిలో జరగాలి సార్, ప్రార్థన జరగాలి సార్ అన్నారు. అవునా సరే, నేను కొంతమంది వెళ్ళాము అక్కడికి. వెళ్ళిన తర్వాత అందరూ అన్యులే అండి.
విషయం చెప్పనా, పాలు కూడా పొంగబెట్టలా. అదేం దరిద్రమో, క్రైస్తవులు ఇంట్లోనే పాలు పొంగబెడతారు. కొత్త ఇంట్లోకి పోయినామో పాలు పొంగాలి. అందుకే ఇంక ఏం పొంగవు, ఇంక ఏం పొంగవు, పాలే పొంగుతుంటాయి ఇంట్లో. పాలు పొంగుతాయి, ఇంక కడుక్కోలేక కష్టపడుతూ ఉంటారు. ఆ పొయ్యి కడుక్కోలేక పాలు తప్ప ఇంకేం పొంగవు. నేను ఆ ఇంట్లోకి పోయిన తర్వాత చూసింది ఏంటంటే, no stove was there. Costly ఇల్లే, కడపలోనే, రెడ్డిస్ కాలనీలో costly house, well furnished, but there was no stove. సరే వచ్చి అందరు కూర్చున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే అండి, బలమైన దేవుని యొక్క వెలుగు నేను అక్కడ చూస్తున్నా. అర్థం కాలేదు, ఈమె క్రైస్తవురాలు కాదు, ఈమె అన్యురాలు. వచ్చి రెండు నెలలు అయింది దేవుని దగ్గరికి, రెండే రెండు నెలలు. అరే దేవుని సన్నిధి ఏంటి దేవా, మా ఇంట్లో ఇంత సన్నిధి కనపడింది, ఇక్కడేంటి ఇంత సన్నిధి కనపడుతుంది? క్రైస్తవ గృహాలకు వెళితే వేరేటి కనపడతాయి ప్రభా, ఇదేంటిది కొత్త ఇల్లు? నేను అడిగాను, ఎవరిది ఇది? కట్టించుకున్నా, మేమే కట్టించుకున్నాం, కొనుక్కున్నది కాదు. ఒకవేళ క్రైస్తవుల దగ్గర నుంచి కొనుక్కున్నారేమో అనుకున్నా, క్రైస్తవుల దగ్గర నుంచి కొనుక్కోలా, వాళ్ళే కట్టించుకున్నారు. అంతా అయిపోయిన తర్వాత భోంచేస్తున్నప్పుడు నేను అడిగాను, మేడం ఉదయాన్నే మీరు ఇక్కడికి వచ్చారా అన్నాను. వచ్చాం సార్. ఎవరెవరు వచ్చారు? నేను నా భర్త వచ్చాం. ఏం చేశారు వచ్చి అన్నాను. ఏం లేదు సార్, అదిగో ఆ షెల్ఫ్ చూడండి సార్ అన్నారు. షెల్ఫ్లో పెద్ద బైబిల్ ఉంది. మేమిద్దరం వచ్చి ఇంట్లో మోకాల్లోని బైబిల్ చదువుకొని బైబిల్ ఆడపెట్టి వెళ్ళిపోయాం సార్. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. నీ ఇంటిలో టీవీ లైట్లు కనపడతాయేమో, లేకపోతే డిస్కో లైట్లు కనపడతాయేమో, ఆ ఇంటిలో దేవుని వెలుగు నేను చూశాను. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయం అనే ధననిధి ఏ రకంగా ఉంది? నీ ఇల్లు గొప్ప నిధి, నీ ఇల్లు ఏ రకంగా ఉంది? బైబిల్లో వ్రాయబడింది, వీరిద్దరూ దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఈరోజు మన ఇంటిలో బైబిల్ చదవడం ఉందా? తల్లిదండ్రులుగా మీరు చదువుతున్నారా? అప్పుడు మీ పిల్లలు చదువుతారు. మీరే చదవడం బరువు అయిపోయి పడుకుంటే మీ పిల్లలు ఇంకా బాగా పడుకుంటారు, వాళ్ళు అస్సలు కోఆపరేట్ చేయరు. మొక్కై వంగనిది మానై వంగదు, మానై వంగదు. దేవుని బిడ్డలారా, సండే స్కూల్ టీచర్స్ అందరూ ప్రార్థన జూమ్లో జాయిన్ అయ్యి చేస్తూ ఉంటారండి. మన సండే స్కూల్ మామూలుగా ఉండదండి, మామూలు సండే స్కూల్ కాదు. చాలా కేర్ తీసుకుంటారు ఆ సండే స్కూల్లో. ఏ చిన్న చిన్న కథలు ఉండవండి. They we will invest so much. చాలా ఖర్చు పెడతాం మనం. మన పిల్లల్ని అంతగా వాక్యం కోసం రెడీ చేస్తాం. అంత మాత్రమే కాదు, ఆ పిల్లల నిమిత్తమై సండే స్కూల్ టీచర్స్ ప్రార్థన చేస్తుంటే అప్పుడప్పుడు నేను జాయిన్ అవుతుంటాను. వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు, ప్రభా పిల్లలు సండే స్కూల్లో హోంవర్క్ చేయడం లేదు ప్రభా.
స్కూల్ వర్క్ చేస్తారు. టీచర్లు సండే స్కూల్లో పని ఇస్తే పిల్లలు చేయరు. ఎందుకు తెలుసా? అసలు తల్లిదండ్రులు పట్టించుకోరు. రే సండే స్కూల్కి పోరా అని చెప్పే ధైర్యం కూడా ఉండదు కొంతమంది తల్లిదండ్రులకు. కొంతమంది తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకు బైబిల్ చదవాలి, బైబిల్ నేర్పించాలి. దేవుని బిడ్డలారా, you name anybody who are flourished in their life, జీవితంలోనూ దేవునిలోనూ ఆశీర్వదించబడిన ఎవరినైనా మీరు చూడండి, చిన్నప్పుడు వారిలో విత్తబడిన వాక్యాలే, వారిలో విత్తబడిన వాక్యాలే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితాల్లో మన ఇల్లు గొప్ప ధననిధిగా ఉండాలి అంటే నీతి ఉండాలి మన ఇంటిలో, అంటే దేవుని వాక్యం ఉండాలి. రెండోదిగా ఏముండాలి తెలుసా? కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం పదహైదవ వచనం చదివి మనం ప్రార్థనలోకి వెళ్దాం. కీర్తనలు ముప్పై నాలుగు పదహైదు.
యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి.
యెహోవా దృష్టి ఎవరి మీద ఉందంట? నీతిమంతుల మీద ఉంది. ఆ తర్వాత ఎందుకు వారు నీతిమంతులు అంటే ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నది. అంటే ఎవరు నీతిమంతుడు? ఎవరు నీతిమంతుడు అంటే దేవుని వాక్యాన్ని చదివి దాన్ని గైకొని దాని ప్రకారం జీవించే వ్యక్తి నీతిమంతమైన ఇల్లు, అది గొప్ప ధననిధి. అప్పుడు వారి కొరకు ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడుతుంది. రెండవదిగా, ఎప్పుడు నీ ఇల్లు నీతి నీతిమంతుల ఇల్లుగా గొప్ప ధననిధిగా ఉంటుందంటే యెహోవా దృష్టి ఆ ఇంటిలో చేయబడే ప్రార్థనల పైన ఉంటుందంట. దేవుని యొక్క చెవులు, దేవుని యొక్క చెవులు, దేవుని యొక్క చెవులు ఏం చెవులు తెలుసా? మోస్ట్ సెన్సిటివ్, చాలా సూక్ష్మమైన విషయం. ఎక్కడో ఉండే దేవుడు భూలోకంలో ఇంట్లో కూర్చొని ఫ్యామిలీ ప్రేయర్ స్టార్ట్ చేస్తుండగానే దేవుడు అంటాడు, దేవుని ఒక నిమిషం, ఇదిగో సుధీర్ వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరుగుతుంది, ఇదిగో డేవిడ్ అనే వాళ్ళ ఇంట్లో, ఎవరన్నా డేవిడ్ ఊరికి అంటున్నా, మళ్ళీ మీరు ఫీల్ అయ్యారు మా ఇంట్లో ప్రార్థన లేవు కదా మా పేరు పెట్టారని, సారీ ఊరికి నోటికి వచ్చింది కాబట్టి అంటున్నా, నా పేరే చెప్పుకుంటా, సుధీర్ ఇంట్లో ప్రార్థన జరుగుతున్నాయి, I must hear that, నేను వినాలి. నీ ఇల్లు ఎప్పుడు నీతిమంతంగా ఉంటుందంటే, ఒకవేళ మీరు అనొచ్చు, బ్రదర్ మా ఇంట్లో మా అమ్మ దేవుని దగ్గరికి రాదు, మా నాన్న దేవుని దగ్గరికి రాదు, మా చెల్లి దేవుని దగ్గరికి రాదు, మా తమ్ముడు మా అన్న దేవుని దగ్గరికి రాదు, నేను ఒక్కనే వస్తున్నా. నీవు నీ ఇంటిలో ప్రార్థన చేయి, నీవు నీ ఇంటిలో ప్రార్థన చేయి. బైబిల్లో వ్రాయబడింది, మీలో ఒంటరి అయిన వాడు ఏమవుతాడు? వెయ్యి మంది అవుతాడు. నువ్వు ఒంటరిగానే ఉండవచ్చు, you must pray, you must pray. ఈరోజు ఇక్కడ కడపలోనే నేను, అక్కడ రాజారెడ్డి వీధిలో మా అంకుల్ సేవ చేస్తున్నంటే కారణం ఏంటి తెలుసా? నాకు బాగా జ్ఞాపకం, నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మా తాత, మా అమ్మ వాళ్ళ నాన్న ఉదయాన్నే ఉదయాన్నే ఐదున్నర టైంలో గట్టిగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఇంటి మధ్యలో కూర్చొని పాడతాడండి. ఎవరిని లేపడాయన, ఎవరిని లేపడాయన, గట్టిగా పాటలు పాడతాడు, గట్టిగా పాటలు పాడతాడు. ఎందుకు పాటలు పాడతాడు తెలుసా? కుటుంబ ప్రార్థన.
మామూలు వాయిస్ కాదు మా తాతది, కంచు కంఠం అయింది. పాడితే సూపర్. కథ చెప్పాడంటే ఇంకా ఆయన కథకు ఇంకా ఎవ్వడు కళ్ళు కూడా తిప్పడు, అట్లా చెప్తాడు కథ. పాటలు అద్భుతంగా పాడేవాడు ఆయన. ఆయన ఎప్పుడు నాలాగా ఇంతసేపు వాక్యం చెప్పింది నేను ఎప్పుడు చూడలేదండి. But he was very sincere in a family prayer. కుటుంబ ప్రార్థనలో he was very sincere. అందుకే ఆకాశం అనే ధననిధి తెరవబడింది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మన ఇంటిలో ప్రార్థనలు అప్పుడప్పుడుగా మార్చబడ్డాయేమో, వీలున్నప్పుడు మార్చబడ్డాయేమో, ఈరోజు టైర్డ్ అయిపోయాంలే అని మా ప్రక్కన పెట్టేసామేమో. నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి. ఈ రెండు ధననిధులు నీ దగ్గర ఉంటే ఆకాశం అనే మంచి ధననిధి నీ కొరకు తెరవబడతారు. ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడాలి అంటే హృదయం అనే ధననిధి కరెక్ట్గా ఉండాలి. మంచి మాటలు పలకాలి. రెండవదిగా వ్యర్థమైన మాటలకు దూరంగా ఉండాలి. నీ జీవితంలో నీ ఇల్లు నీతిమంతమైన ఇల్లుగా గొప్ప ధననిధిగా ఉండాలి. గొప్ప ధననిధిగా ఉండాలి. ధననిధిగా ఉన్నప్పుడే నీ జీవితంలో ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడుతుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా రెండు ప్రార్థనలు చేద్దాం. ప్రభువా, నా కోసం నువ్వు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు. ప్రభువా, నా జీవితంలో నేను అనుకుంటున్నా నా అప్పులు తీర్చబడాలి. దేవా, వాగ్దానాలు గట్టి గట్టిగా ప్రార్థన చేసే నెరవేరాలని. ఎందుకు నెరవేరలేదు ఈరోజు అర్థమైంది ప్రభా. నా హృదయం అనే ధననిధి సరిగా లేదు ప్రభా. నా ఇల్లు అనే గొప్ప ధననిధి సరిగా లేదు నాయన. దేవా, నన్ను మార్చు ప్రభా. నా జీవితంలో నేను శాస్త్రిగా, పరిసయ్యునిగా, సద్దూకైనగా కనబడుతున్నానేమో కానీ another side I'm I'm looking as if I'm a generations of a viper, ఆ సర్ప సంతానంగా కనబడుతున్నాను ప్రభా. బయటికి నేను క్రైస్తవునే, కానీ నీ దృష్టిలో సర్ప సంతానంగా కనబడుతున్నాను. దేవుడు అంటున్నాడు, నీ కార్యమును నేను సఫలం చేస్తా. ఏమేం మనం అనుకుని రాసుకున్నామో అవన్నీ దేవుడు సఫలం చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి మన జీవితాల్లో మనము అనేక జనములకు అప్పిచ్చేటువంటి ఒక బ్యాంకింగ్ వ్యవస్థగా దేవుడు ఆశీర్వదించడం దేవుని యొక్క చిత్తం. మరి మన జీవితాలు ఏ రకంగా ఉన్నాయి? దానికి కారణం హృదయం అనే ధననిధి సరిగా లేదు. నీతిమంతమైన ఇల్లుగా ఉండాల్సిన గొప్ప ధననిధిగా మన ఇల్లు లేదు. నిద్ర ఎక్కువైపోయింది, తిండి ఎక్కువైపోయింది, ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది, టీవీలు ఎక్కువైపోయాయి, సెల్ ఎక్కువైపోయాయి, వ్యవహారాలు ఎక్కువైపోయాయి, మాటలు ఎక్కువైపోయాయి, అనవసరమైన పనులు తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి. ఇంటిలో వాక్యం లేదు, ప్రార్థన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, come back to the Lord. దేవుని దగ్గరికి వస్తాం. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి.
దేవుడు నిన్ను ఏ రకంగా ప్రేరేపిస్తే ఆ రకంగా ప్రార్థన చేయి. దేవుడు ఎట్లా నిన్ను ప్రేరేపించి ఏ రకంగా నిలబడ మోకాలునే సమ్హౌ ఆర్ అదర్ మన హృదయాన్ని కుమ్మరిస్తాం. ఈ సమయంలో అందరము కూడా అందరం కూడా మౌనంగా ఇప్పుడు నేను ప్రార్థన చేయను, నన్ను నేను పరీక్షించుకుంటాను, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. నా కుటుంబాన్ని నేను పరీక్షించుకుంటాను, ఏ తీర్మానం చేసుకోవాలో తీసుకుందాను తీసుకుంటాను. మీ కుటుంబాన్ని గురించి మీరు ఆలోచించి మీ తీర్మానాలు మీరు తీసుకోనండి. ఈరోజు దేవుని దగ్గర మన అకౌంట్ సెటిల్ కావాలి, మన అకౌంట్ సెటిల్ కావాలి. మన హృదయం అనే ధననిధి మంచి ధననిధిగా ఉండాలి. మన ఇల్లు నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడాలి. అదే దేవుడు కోరుతుంటున్నాడు. ఇక్కడ సరి చేసుకుందాం. అప్పుడు ఆకాశమును తన మంచి ధననిధిని దేవుడు తెరచును, దేవుడు తెరచును, దేవుడు తెరచును.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
అంటే మూతబడి ఉంది అది.
ప్రభా నీకు వందనాలు.
ఆకాశం అనే మంచి ధననిధి దేవుని దగ్గర నుంచి రావాల్సిన దీవెనలు రాలేదు మనకు.
ఎస్ లార్డ్. అవును ప్రభా, నాయనా నీకే వందనాలు తండ్రి.
దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం. ఈ రాత్రి నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతున్నాం ప్రభా, నాయనా ఈ వాక్యం ఎదుట మేము పాపం చేసిన వారమే ప్రభా. జెకర్యా ఎలిజబెత్తులు బహుకాలం గడిచిన వారు వాక్య క్రమంలో ఉన్నారు, వాక్యానికి లోబడుతున్నారు ప్రభా. దేవా మా జీవితాల్లో తన వయసు ఉన్న, అనుకూలతలు ఉన్న, ఆరోగ్యం ఉన్న, అన్ని ఉన్నా నాయనా మేము మీకు లోబడకుండా ఉన్నాం నాయనా. నీ వాక్యాన్ని చదవకుండా ఉన్నాం ప్రభా. నీ వాక్యానికి దూరం అయిపోయాం ప్రభా. నీ వాక్యానికి ప్రక్కన పెట్టేసాం ప్రభా. We are busy with our worldly life. అందుకే మా జీవితాల్లో ఆకాశం అనే మంచి ధననిధి మూయబడింది ప్రభా. కాబట్టి నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా ప్రభు వాక్యాన్ని విధిలే వదిలేసా, కానీ ప్రభు వాగ్దానాలు మాత్రం కావాలంటున్నా. ప్రభు యొక్క పరిశుద్ధతను వదిలేసా, కానీ ప్రభు యొక్క దీవెనలు కావాలంటున్నా. మన్నించండి ప్రభా, మన్నించండి ప్రభా. మా బుద్ధులు మారునుగాక, మా లక్షణాలు మారునుగాక, మా జీవిత విధానాలు మారునుగాక, మా హృదయము మారునుగాక, మా ఇల్లు మారునుగాక, మా ఇంటిలో ఉన్న పరిస్థితులు మార్చబడునుగాక. మేము వాక్యాన్ని చదువుదుముగాక, మా ఇంటిలో వాక్యము వినబడునుగాక, మా పిల్లలకు వాక్యాన్ని చెప్పుదుముగాక నాయనా, మా బిడ్డలను వాక్యం వెలుగులో పెంచుదుముగాక నాయనా. సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి నాయనా, సహాయం చేయండి ప్రభా. మేము తండ్రి మా యొక్క జీవితంలో మీ చెవులు మా వైపుకు పెట్టినా మా జీవితంలో ప్రార్థన లేదు నాయనా. మన్నించండి, మన్నించండి, మన్నించండి. అందుకే ఈ ఉపవాస ప్రార్థనలకు మమ్మల్ని పిలిచారు ప్రభా. You are the only God who can answer our prayers. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వగలిగిన తండ్రి, ప్రార్థన ఆలకించు దేవుడు నీవు మాత్రమే నాయనా. నీ చెవులు మా ప్రార్థనల వైపు సిద్ధంగా ఉండగా నీకు వందనాలు, వందనాలు ప్రభా. తల మొదలుకొని అరికాలు వరకు నా దేవుని స్వస్థత శక్తి ప్రవేశించునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. గాయములోని శక్తి, వాగ్దానములోని శక్తి శరీర అవయవాలపైకి దిగివచ్చునుగాక.
I command every sickness, I command every work of satanic forces in the form of a sickness, come out in the name of Jesus. యేసు నామమందు ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Be healed, be healed, be healed. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, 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 కలుగునుగాక. తండ్రి, కుమారులు కుమార్తెల్లో ఎవరికి పాడు అలవాట్లు, పాపపు అలవాట్లు ఉన్నా, అడిక్షన్స్ యేసు నామమందు తొలగిపోవునుగాక. యేసు నామందు చెడు అలవాట్లు తొలగిపోవునుగాక. In the name of Jesus. దేవా నీకే వందనాలు, నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు. కుటుంబ అవసరతలు తీర్చబడునుగాక, పరిచర్య అవసరతలన్నీ తీర్చబడునుగాక. మేమందరం కలిసి భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి సేవకుని, సేవకుని కుటుంబాన్ని, వారి పరిచర్యల మీద గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క సేవకుడు సౌఖ్యముగా ఉండునుగాక, సురక్షితముగా ఉండునుగాక, ఆరోగ్యముతో ఉండునుగాక, ఆర్థిక దీవెనలతో ఉండునుగాక, సంఘాలు దీవించబడునుగాక, సేవా సంస్థలు ఆశీర్వదించబడునుగాక, మా దేశంలో ఉజ్జీవం వచ్చునుగాక. Let the doors of the devil be crushed out in the name of Jesus. దేవా, సువార్తకు తలుపులు విస్తారంగా తెరవబడునుగాక. క్రీస్తు వ్యతిరేకులు నా దేవుని శక్తి ద్వారా పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక. ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక, ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక యేసు నామమందు. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని. మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత మీకు ఆరోపించుకోండి. యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.